ఒక రాయి మీ జీవితాన్ని మారుస్తుంది, ఇది నిజం. ఏమిటా రాయి, ఎక్కడ దొరుకుతుంది అని అనుకుంటున్నారా? అయితే రండి, కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలంలోని జొన్నగిరి గ్రామానికి వెళ్ళి అక్కడ అదృష్టం ఎలా ఉంటుంది, ఎలా జీవితాలు మారుతాయి తెలుసుకుందాం. ఇక్కడ తొలకరి వర్షాలు పడ్డాయంటే చాలు వజ్రాల అన్వేషకులు భారీగా పొలాల్లో గుంపులు గుంపులుగా కనిపిస్తారు. ఇక్కడ జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి కూడా భారీగా జనం వచ్చి పొలాల్లో వజ్రాలను అన్వేషిస్తుంటారు. వారికి దొరికిన రాళ్లను వజ్రాల వ్యాపారులు తమకు నచ్చిన ధరను చెప్పి వారి వద్ద రాళ్లను కొని తీసుకెళ్లిపోతుంటారు. అయితే వజ్రం దొరికిన వ్యక్తికి ఆ రాయి విలువ తెలియక వారు చెప్పిన ధరను అమ్మేసి వారి జీవితాలను మార్చుకుంటూ పోతున్నారు. ఇలా వజ్ర అన్వేషకులు తమ అభిప్రాయాలు మన ముందు ఉంచారు, తెలుసుకుందాం.
ఇవి చూడండి అన్న.
అవి వేస్ట్లే.
ఏమంటారు బాబు?
ఏళ్ళు ఇటు పెట్టేసి దొరికినాయి.
పట్టుకో కింద ఉన్నాయి.
ఎన్ని రోజులైంది అక్క వచ్చి?
మేము రెండేళ్ళే
రెండేళ్ల నుండి వెతుకుతూనే ఉన్నారా?
కానీ ఉండవచ్చు.
ఏ ఊరక్క?
కడుమూరు.
కడుమూరు,
నంది కొట్టుకురు కాడ కడుమురా.
నందికొట్కూరు దగ్గర.
వచ్చినమే.
మాది కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, నందికొట్కూరు తాలూకా, కర్నూలు జిల్లా.
ఇక్కడే
ఈరోజు వర్షం పడిందని జొన్నగిరికి చూద్దామని వచ్చినాము.
ఈ ఊర్లేనా?
వచ్చింటే ఎవరికి చిక్కలేదు. దండిగా వచ్చిన జనాలు.
ఎప్పుడు వచ్చినారక్క?
పొద్దున ఎనిమిది గంటలకు వచ్చినాం.
ఉమ్, ఎనిమిది గంటల నుండి వెతుకుతూనే ఉన్నారు.
ఎనిమిది గంటల నుంచి వెతుకుతూనే ఉన్నాం.
మరి ఏమన్నా రాళ్ళు దొరికినాయక?
ఏమో రాళ్ళు దొరికినాయి ఇవి కొంచెం.
ఉమ్, చూపించినారా ఎవరికైనా?
ఏం చూపిలే.
ఉమ్. మీకు వంటలు అన్నీ?
వంటలు ఏం లే, సాయంత్రానికి ఇంటికి పోవాలని వచ్చినాము.
ఇంకా దొరుకుతుందని ఒక ఆశతోనే కడుపులు కాసుకొని బయటకులాడుతున్నాం.
అంతే.
నేనైతే పొద్దున్న నుంచి ఏం తిననే తిన్నా పాపం. ఇది వీళ్ళు పెట్టింటే ఇప్పుడు తిన్నే తల్లి.
పొద్దు నుంచి తినలే.
అట్లా.
చెప్పు.
మాకు ద దొరకాలని ఒక ఆశతో
మాది క మాది కర్నూలు. మా మాది కర్నూలు నుంచి ఒక ఇరవై మంది దాకా జొన్నగిరికి వచ్చినాము. మేము ఇంకా జొన్నగిరిలో వజ్రాల కోసం అని వేటాడుతున్నాము. ఇంకా ఇంతవరకు ఉదయం వచ్చినాము, ఇంతవరకు మాకు దొరకలేదు. ఇంకా సాయంత్రం వరకు వెతుకుతాము. ఉదయం ఒకరికి దొరికినాయి. ఇంకా పోయిన సంవత్సరం కూడా వచ్చినాము. పోయిన సంవత్సరం కూడా చాలా మందికి దొరికినాయి. ఇప్పుడు దొరుకుతాయని ఆశతో ఒక ఇరవై మంది దాకా కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చినాం.
వచ్చినాం.
మొత్తం కర్నూలు వాళ్ళేనాక పక్కన ఏమన్నా
లేదు,
కర్నూలు.
పల్లెలు?
ఆహా లేదు, వేరే ఊర్ల నుంచి కూడా వచ్చినారు.
లేదు లేదు.
కడప, అనంతపురము, ఆదోని అక్కడ సైడ్ నుంచి కూడా వచ్చినారు.
చెప్పు, ఏం పేరు?
మేము మాది అనంతపురం నాన్న. మేము దీనికి వజ్రగరూరుకి వచ్చినాము, ఇది జొన్నగిరికి వచ్చినాము. వజ్రాల కోసం వచ్చినాము. పద్దన వచ్చినాము, బండిలో వచ్చినాము, క్యారీ తెచ్చుకున్నాము. ఏం ఒక్క రాయి కానీ కనపరాలేదు నాన్న. వెతుకులాడుతున్నాం మేము, వెతుకులాడుతున్నా కానీ చిక్కలే. యావి యావి చూసినా తెల్లరాళ్ళే అంటున్నారు. మేము ఏదో రకంగా చిన్నదైనా చిక్కితే మా అదృష్టం పరీక్షించుకునేకి మేము వచ్చినాం నాన్న. ఇంకా చిక్కలేదు, చూద్దాం, దేవుడు ఉన్నాడు, ఏడన్నా కరుణిస్తాడేమో అని వస్తున్నాం.
మేము వజ్రాల వేట కోసం వచ్చినాం. వజ్రాలు ఎలా దొరుకుతాయంటే మేము చదువుకున్న కొన్ని పుస్తకాల్లోనూ కొన్ని యూట్యూబ్ ఛానల్లోనూ అన్ని చూసి విన్నాము. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి చెత్త చెదారం అన్ని భూగర్భ జలాల్లో కిందికి పోయి భూ- భూగర్భ జలం వాన వాత- వాతావరణం వేడెక్కి వాన పడడం వలన భూమిలో నుంచి పైకి వాన వలన వల్ల పైకి తేలుతున్నాయి. దాని వజ్రాలు అందువలన వానల కాలమే వెతకలాడడానికి వస్తారు.